ప్రభువునందు మిక్కిలి ప్రియమైన దేవుని పిల్లలారా, అందరికీ వందనాలండి. బాగున్నారా? మీ మనసులో మీరు అడుగుతున్నారు, మీరు బాగున్నారా అయ్యా అని. నేను బాగున్నాను మీ అందరి ప్రార్థన వలన, దేవుని మహాకృప వలన. కాబట్టి దేవుని దివ్య సన్నిధిని మనము నిత్యము అనుభవిస్తూ ఈ రీతిగా కృప వెంబడి కృపను మనము పొందుకోవటానికి దేవుడిస్తున్నటువంటి ఆయుష్కాలాన్ని బట్టి, అలాగనే అవకాశాలను బట్టి, సౌకర్యాలను బట్టి దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లించ బద్ధులమై ఉన్నాము. దేవునికి స్తోత్రము కలుగును. పోయిన నెలలో ఏప్రిల్ నెల చివరి వారంలో మనం ధ్యానించాం బుధవారం ధర్మము అనేటువంటి విషయం, శ్రేష్టమైన ఈ అంశం గురించి ఈరోజు మనం మరలా ఆ మిగిలిపోయిన భాగాన్ని మనము రెండవ భాగంగా ధ్యానించుకుందాము. ధర్మము అంటే మామూలుగా ఇతరులకు కొంత ఏదన్నా ధనాన్ని ఇచ్చి చేసేటువంటి దాన్ని ధర్మము అంటారు. అది ఆ ధర్మం ఒకటి. ఇప్పుడు మనము రిలేషన్షిప్లో కానివ్వండి, ఒకరినొకరు సహాయపడేటువంటి విషయంలో కానివ్వండి, చేసేటువంటి ధర్మ విధులను గురించి మనము నేర్చుకుంటూ ఉన్నాము. అందులో ఒకటి యాజక ధర్మము, తర్వాత బంధుని ధర్మము, తర్వాత సంసార ధర్మమును గురించి పోయిన నెలలో మనం నేర్చుకున్నాం. ఈ మే నెలలో దేవుడు మనకు ఈ మొదటి వారములో బుధవారములో మిగతా కొన్ని విషయాలు నేర్చుకుందాం. దేవుని స్తోత్రము కలుగునుగాక. లేఖన భాగం చదువుకొని ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్దాము. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 11వ వచనం. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 11వ వచనం. కాబట్టి నేడు నీకు ఆజ్ఞాపించు ధర్మము అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను. కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభా, చదవబడినటువంటి లేఖన భాగము చిన్న రొట్టె నాయన మీ చేతిలో పెట్టుచున్నాను నాన్న, మీరే విరిచి వడ్డించి సమృద్ధిగా పెట్టి సంతృప్తిపరచగలరు ప్రభువా. ఇదిగో తండ్రి, 5 రొట్టెలు 2 చిన్ని చేపలు మా తండ్రి వేలాది మందికి పంచి ఇచ్చి ప్రభువా, ఇదిగో తండ్రి ఇంకనూ గంపలు మిగిల్చిన దేవుడు నా ప్రభువా. ఇదిగో తండ్రి, మా నాయన మా దగ్గరుంటే అది ఒకరిద్దరికి కూడా సరిపోదు, కానీ మీ దగ్గరుంటే వేలాది మందికి పంచగలరు గనక మీ చేతిలో పెట్టుచుండగా పంచి సంతృప్తిపరిచి సమృద్ధితో పంపించమని కోరుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. మరొకసారి లేఖన భాగం వైపు చూద్దాము. కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మమును అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను. కాబట్టి ధర్మము అనేటువంటి విషయమును మనము ధ్యానిస్తూ ఉన్నాం. మామూలుగా ధర్మ విషయం మనకు తెలుసండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి నుంచి మొదటి 2 వచనాలు మనం చదువుకున్నట్లయితే, మామూలుగా మనకు తెలిసినటువంటి ధర్మం సామాన్యంగా తెలిసి వెళ్తూ ఉంటాము. కాస్త ధర్మం చేయండి, ధర్మం చేయండి అని అడుగుతూ ఉంటారు. మనము తోచింది ఇస్తూ ఉంటాము. అది ఆ ధర్మం వరకే మనకు తెలుసు. కానీ ఇక్కడ మనం చదువుతాం చూడండి, మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకముందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. రెండవ వచనం, మత్తయి సువార్త 6వ అధ్యాయము 2వ వచనం. కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరముల్లోనూ వీధుల్లోనూ చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొందిన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇది ధర్మం చేసే విషయం. అంటే ఇతరులకు మన దగ్గర ఉన్నటువంటి దాన్ని వారికి ఏదో ఒకటి మనము ఇచ్చేటువంటి పరిస్థితి. దీని ఈ ధర్మం వరకే మనకు తెలుసు. ఈ ధర్మం కూడా ఎలా చేయాలట? నీవు ధర్మం చేసేటప్పుడు కుడి చేత్తో చేసేది ఎడమ చేయికి తెలియకూడదు అని చెప్పారు ప్రభు. చూడండి, ఇక్కడ బోర ఊదింపవద్దు అంటున్నారు. ఇవాళ అంతా బోరలే, బోర లేకుండా అసలు ధర్మం ఎవరూ చేయట్లా. ఎందుకంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత తాము చేసే కార్యక్రమాలన్నీ ఇతరులకు తెలియదు, వామ్మో భలే చేస్తున్నారని. మన వరదలు వచ్చినప్పుడు చేసిన ప్రతి కార్యక్రమాన్ని కూడా ముఖ్యంగా మనము నలుగురు ముందు బోర ఊదింపవద్దు అని వాక్యం ఎరిగినటువంటి మరి సేవకులే, మరి సంఘాలే ప్రకటన చేసుకుని ఉన్నారనమాట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంత బోర ఊదించుకుంటారో అంత బోర ఊదిస్తూ ఉన్నారు. ఎంత ప్రకటన చేయాలో అంత ప్రకటన చేసుకుంటూ ఉన్నారనమాట. కొంత భోజనాలు వడ్డించుకొని కొంతమంది పేదలకు పంచే ఇచ్చేటువంటి సందర్భాలు ఆపటం, వారికి ఫోటోలు తీసుకోవటం, వారికి భోజనాలు పెట్టినట్లు, బట్టలు ఇచ్చినట్టు, ఇలాగ అనేక రకాలైనటువంటి వాటిని తీసుకుంటూ ఉన్నారు. అదేమంటే అనేక రకాలైన కారణాలు చెప్తూ ఉంటారు. ఈ ధర్మాన్ని గురించి మనం ఈరోజు ఏమి ధ్యానించడం లేదు. కానీ మనం ధ్యానించేటువంటి విషయం ఏంటంటే మూడు విషయాలు పోయిన నెలలో మనము ధ్యానించాము. అదేంటంటే మొదటి ధర్మము యాజక ధర్మము. యాజకుడు ఎలా ఉండాలి, యాజకుడు ఎలాంటి ధర్మ విధులు నెరవేర్చాలి అనేటువంటి విషయం. రెండవది ఏంటంటే సంసార ధర్మం. అంటే వివాహం కావలసిన పిల్లలు, వివాహం అయినటువంటి పిల్లలు సంసార విలువలను తెలుసుకోవాలి. సంసారం అంటే మహాసాగరం అంటూ ఉంటారు. దాన్ని ఈదటం చాలా కష్టమైన పరిస్థితి. అందుకనే దాని విలువలను తెలుసుకోవాలి. ముఖ్యంగా మరి ఆ వివాహ విలువలను, ఆ బాంధవ్య విలువలను తెలుసుకోకపోతే, సంసార ధర్మం ఎరగకపోతే ఏంటంటే సంసారాలన్నీ చల్లా చెదురైపోతాయి అన్నమాట. తర్వాత మనము బంధుని ధర్మం. ఈ రోజున ఇదివరకు కాలంలో ఒక్కొక్క ఇంట్లో పెద్ద సంసారాలు ఉండేవి. అంటే పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు కూడా పెళ్ళిళ్ళు అవి కూడా ఒకే గృహంలో ఉండేటువంటి వారు. చిన్న కుటుంబాలు ఇప్పుడు ఉంటున్నాయి, అప్పుడు పెద్ద కుటుంబాలు అనేటువంటి పరిస్థితి. ఇప్పుడు పెళ్ళైన మరుసటి రోజే వేరుపడాలనేటువంటి పరిస్థితులు, ఏంటంటే ప్రైవసీ కావాలి మాకు అనేటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి అన్నమాట. బాంధవ్యాలు అనేటువంటివి దరిదాపుగా కొలాప్స్ అవుతున్నటువంటి రోజుల్లో దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, బంధుని ధర్మం జాగ్రత్తగా నిర్వర్తించు అని. ఆయా వరుసల ప్రకారం తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి, అన్న అయితే అన్న, తమ్ముడైతే తమ్ముడు చక్కగా నిర్వర్తించుకోమని వాక్యం లేఖన భాగం తెలియజేస్తూ ఉన్నది. ఆ బాంధవ్యాన్ని కాపాడుకోవాలండి. ఓకే, దేవుని స్తోత్రం. తర్వాత మరి ఈరోజు ధ్యానించే ఒక 2-3 అంశాల విషయము మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. అందులో మరొకటి సేవాధర్మం. సేవను ఎలా చేయాలి అంటే పాస్టర్ గారు సంఘముకు చేసేటువంటి సేవ, దీనిని కూడా సేవే అంటారు, లేక పరిచర్య అంటారు. కానీ మరి సంఘములో విశ్వాసులు చేయవలసినటువంటి సేవ ఉంది, మరి సమాజానికి మనం చేయవలసినటువంటి సేవ ఉంది, కుంటివారికి గుడ్డివారికి సేవ చేయవలసినటువంటి సేవ ఉంది. ఇలాగ అనేక రకాలుగా మరి రక్త విషయం ఎవరికైనా అవసరం వచ్చినటువంటి వారికి మన రక్తం ఇవ్వటం ద్వారా సేవ చేసే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ రీతిగా సమాజానికి మనము మానవుడిగా జన్మించినందుకు సేవాధర్మం నిర్వర్తించాలి. ఒక లేఖన భాగం మీకు చదివించాలని నేను ఆశపడుతున్నాను. దినవృత్తాంతాల మొదటి గ్రంథంలో 24వ అధ్యాయము 19వ వాక్యం చదువుతాను. 24:19వ వాక్యం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారి పితరుడగు అహరోనునకు ఆజ్ఞాపించిన కట్టడ ప్రకారముగా వారు తమ పద్ధతి చొప్పున యెహోవా మందిరములో ప్రవేశించి చేయవలసిన సేవాధర్మము ఈలాగున ఏర్పాటు ఆయును. సేవాధర్మం అర్థమైందండి. సేవ చేయాలి మనం, అంటే ఇతరులకు మనం సేవ చేయాలన్నమాట. ఇవాళ ఏమనుకున్నారంటే సేవ చేయించుకుంటున్నారు. కనీసము బాటిల్ కూడా తీసుకెళ్లకుండా పక్క వాళ్ళతో బాటిల్ మోయిస్తున్నారు. సరే, అంతవరకు పర్లేదు అనుకుంటాం. ఇంకా బైబిల్ కూడా మోపిస్తూ ఉన్నారు ప్రక్క వారితో. వారిని ఒక శిష్యులుగా చూడకుండా బానిసలుగా చూసేటువంటి పరిస్థితులుగా ఉంది వాళ్ళ. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ పని నీవు చేసుకొనగలిగినంత వరకు, ఓపికన్నంత వరకు నీవే చేసుకో. నీవు గనక ఒకవేళ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే ఇతరుల సహాయం అడగటము పెద్ద సమస్య కాదది, గుర్తుపెట్టుకోనండి. లెవెల్ కొరకు దాని ఏంటి ఒకలాంటి హుందాతనాన్ని చూపించడం, స్టేటస్ కొరకు నీవు ఇతరులకు చూపించుకోవాలని నీ ఇతరుల చేత సేవ చేయించుకోవద్దు. అర్థమైందా? నీ పని నీవు చేసుకోవడానికి అలవాటు పడు. దేవుడు నీకు ఇచ్చిన పరిస్థితుల్లో నీవు దాన్ని జరిగించుకుంటా వెళ్ళడం చాలా మంచిది. అది చాలా విలువగా ఉంటుందన్నమాట, అది ఘనంగా ఉంటుందన్నమాట. కనుక సేవ చేయటం మనం నేర్చుకోవాలండి. అర్థమైందండి? ఇవాళ సేవ చేసేటువంటి పరిస్థితులు కనబడట్లేదు, చేయించుకునేటువంటిగా ఉంటున్నారు. వాక్యంలో రాయబడినటువంటి భాగం, యేసు ప్రభువారు చెప్పినటువంటి మాట, నేను పరిచర్య చేయటానికి వచ్చాను కానీ చేయించుకోవటానికి రాలేదు. అర్థమైందండి? సేవ చేయడానికి వచ్చారు కానీ ఆయన సేవ చేయించుకోవడానికి రాలేదు. అర్థమైందా? కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిచర్య చేయడానికి నేను ఈ లోకానికి వచ్చాను కానీ పరిచర్య చేయించుకోవడానికి రాలేదు. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ప్రాణమును ఇవ్వడానికి వచ్చానని చెప్పారు. కనుక ప్రియమైన పిల్లలారా గుర్తుపెట్టుకోనండి, నీవు సేవా ధర్మం నేర్చుకోవాలి. అనేక విధములుగా చాలామంది సేవ చేస్తూ ఉన్నారండి, మంచిది. అయితే ఈ సేవ చాలా ఉన్నతమైనటువంటిది. అంటే మనకు కలిగిన దానిలో ఇవ్వడము, అంతేకాకుండా మనం చేయగలిగింది కూడా చేయడము. అంటే ధన రూపేణ, తర్వాత ధన రూపానే కాకుండా శక్తి రూపేణ కూడా మనం ఏమి చేయగలమో అది చేయడం. ఒక పేద ఆయన ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వారు చూసినప్పుడు ప్లాన్ ఇవ్వడానికి నన్ను రమ్మంటే వెళ్ళాను. వెళ్ళి చూస్తే ఆయన పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. మరి ఏంటయ్యా సమకూర్చుకున్నావా ఏమైనా? ఏమీ లేదయ్యా, ఏదో మరి మీరు ప్రార్థన చేసేదన్నా మరి ఇక్కడ ప్రారంభిస్తే నలుగురు సహాయం అడగాలని ప్రారంభించుకొని చిన్న గుడి చేసుకోవాలని ఆశపడుతున్నాను అన్నారు. వెంటనే సంఘ పిల్లల్లో ఒక ఆయన ఉంటూ ఒక రేకుల షెడ్డు తనకు అవసరం లేని పరిస్థితి, వారికి ఫోన్ చేశానన్నమాట. ఫోన్ చేసి, అయ్యా మరి నీకు రేకుల షెడ్ అవసరం లేదన్నావుగా, ఆ పేదవాడికి ఇచ్చేద్దామా అంటే చక్కగా ఆయన ఒప్పుకున్నారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ వాసాలు, ఆ రేకులు, ఆ పరుచుకొచ్చేయన్నీ వారికి ఇస్తే చక్కగా వాటిని తీసుకెళ్ళి వేసుకున్నారు. ఈ రోజుకి కనపడితే ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటారు. నేను ఇవి ప్రకటన చేసుకోవడానికి చెప్పట్లా, ఒక విషయాన్ని ఉదాహరణగా చెప్తూ ఉన్నాను. ఈ రోజున చాలామంది లేనిపోని ప్రకటన చేసుకుంటా ఉన్నారన్నమాట. చూడండి, తాము చేసినటువంటి సేవ విషయాలు ఇతరులకు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత బాగా బాగా బహిర్గతం చేసుకుంటున్నారు. అలా చేసుకోవద్దండి. ఈ పరిచర్యను మనం చాలా జాగ్రత్తగా మరి గుట్టుగా చేసుకోవాలి. అంటే డంబికంగా చేసుకోకూడదు, క్రమంగా చేసుకోవాలి, పద్ధతిగా చేసుకోవాలి. ఇతరులకు ముందు బోరబోధించడానికి చేయకూడదు సేవ అనేది. మనము దేవునికి భయపడి సేవ చేయాలి. అర్థమైందా? పాదములు కడిగారైనా పాదములు కడిగారు, శిష్యుల పాదాలు కడిగారు. అర్థమైందా? ఆ అనుభూతులను అనుభవాలను మనం అనుసరిస్తూ ఉంటే అందులో ఎంతో ఆనందం దొరుకుతుంది. అందుకని మన కొరకు మనం చేయించుకోవటం కాదు, మనం ఇతరులకు సేవ చేసినప్పుడు ఎంతో ఆనందం ఉంటుందండి. ఇతరులకు ఇచ్చినప్పుడు, ఇతరులు మనం ద్వారా మేలు పొందుతున్నప్పుడు పొందే ఆనందమే నిజమైన ఆనందం. ఆ సేవనే దేవుడు మనల్ని చేయమన్నాడు. అర్థమైందా? ఇతరులు మనకిచ్చేటువంటి పరిస్థితి కాదు. అర్థమైందా? మనం ఇతరులకు పరిచర్య చేసేటువంటి, సేవ చేసేటువంటి అనుభవాలు మనం కలిగి ఉందము గాక. చేస్తున్నారా? మీకు చేయగలిగిన అప్పులు తీసుకొచ్చి చేయమని కాదు, కానీ మనకున్న దానిలో మన శక్తి చొప్పున, మన బలము చొప్పున, మన ఉపాయము చొప్పున మనం ఇతరుల ద్వారా ఎవరికైనా రికమెండేషన్ చేసి వాళ్ళ ద్వారా చేయించేటువంటి అవకాశం ఉన్నప్పుడు అలాగైనా, నీవు చేయలేనప్పుడు ఇతరుల ద్వారా కూడా చేయించవచ్చు అనమాట. నీకున్న పలుకుబడి చొప్పున, నీకున్నటువంటి ప్రాధాన్యత చొప్పున. కాబట్టి తప్పించుకోవద్దు, సేవ చేయి. అర్థమైందా? సేవ చేయటం ఎంతో ఎంతో ధన్యత. పరిచర్యలో మరి సంఘంలో కూడా పరిచర్యలు చేయాలి. నానా విధాలైన పరిచర్యలు ఉన్నాయి, సేవలు ఉన్నాయి, వాటిని మనం చేయాలి. సంఘ పెద్దగారు, అలాగనే విశ్వాసులు, సేవకుడు అందరూ కలిసి మనందరము మరి సేవ చేయడం నేర్చుకుందాము గాక. దాన్ని సేవాధర్మం అంటారు. అర్థమైందా? సేవాధర్మమును మనము కలిగి ఉందము గాక. దేవుని స్తోత్రము కలుగును గాక. తర్వాత మనము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 16వ వాక్యం చదువుకున్నట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 16వ వాక్యం చదువుకుందాం. దేవుని స్తోత్రము కలుగును గాక. యెహోవా మీకు తోడైండును గాక. ఉపకార ధర్మము చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఉపకార ధర్మం ఏం చేయాలండి? సేవా ధర్మంలో శ్రేష్టమైనటువంటి భాగం ఏంటంటే ఉపకారం చేయటం. ఇతరులకు ఉపకారం చేయటం అదొక ధర్మం. ఏమండి? అపకారం అనేది మనసులో ఎప్పుడు తలపెట్టకూడదు. ఇతరులకు నువ్వు ఉపకారం చేయకపోతే చేయకపోయావు బాబు, అపకారం చేయొద్దు అంటారు కొంతమంది. కానీ అపకారం అనేది అస్సలు చేయకూడదు. ఉపకారం అనే ధర్మాన్ని మరవకూడదండి. ఉపకారం చేయాలంటే మన సంబంధులకు మనం చేసుకునేది ఏంటండి, మన వరకు మన పరిధిలో చేసుకునేది అదొక ధర్మం. అర్థమైందా? సంబంధ బాంధవ్యాల ధర్మం అంటారు. కానీ ఉపకార ధర్మం అనేది ఏంటండి, అవుట్లుక్ అంటే మనం ఎరుగని వారి కొరకు, మనకు తెలియని వారి కొరకు కూడా మనము ధర్మం మరి చేయాలన్నమాట. దాన్ని ఉపకారం. అందుకని యేసుక్రీస్తు అందరికీ ప్రభు, యెహోవా అందరికీ ఉపకారి అనేటువంటి కాన్సెప్ట్ మనం ఎక్కడ చూసినా కానీ కనిపిస్తూ ఉంటుంది. లేఖన భాగంలో కీర్తన గ్రంథంలో ఈ మాట అందరికీ ఉపకారం అనేటువంటి మాట రాయబడి ఉంటుంది. అపొస్తల కార్యాల గ్రంథంలో యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని రాయబడి ఉంటుంది. కనుక నాకు ఈ రెండు మాటలు చాలా ఇష్టం. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక మనం ఏం చేయాలి? ఉపకారం చేయాలండి, అపకారం చేయకూడదు.
కానీ ఉపకారం చేయకపోతే చేయపోయావు కానీ అపకారం చేయొద్దు అంటున్నారు. కానీ అపకారం చేయకూడదు. మానవుడిగా పుట్టిన తర్వాత ఉపకారం చేయటం నేర్చుకోవాలి. ఆమేన్. అది ధర్మం. మానవత్వాన్ని ప్రతిబింబింపజేసేటువంటి శ్రేష్టమైన విషయాలు. మొన్నేమో సంసార ధర్మం, యాజక ధర్మం, బంధుని ధర్మం. అర్థమైందా? ఆ మూడు వేరు. ఇది సమాజానికి సంబంధించింది. ఏంటండి, మన యొక్క ప్రతిష్టతకు సంబంధించింది, మన యొక్క డిగ్నిటీకి సంబంధించినటువంటి విషయాలు అన్నమాట. దేవుడు మనకిచ్చిన స్థితి స్తోమతలను బట్టి మనము సేవా ధర్మము, తర్వాత ఉపకార ధర్మమును మనము చేస్తూ ఉండాలన్నమాట. అందుకని ఏ విధము చేతనైనా నీవు ఉపకారము చేయటం చాలా జాగ్రత్తగా నేర్చుకో. ఉపకారం చేస్తున్నావా, అపకారం చేస్తున్నావా? ఉపకారం చేయటం అలవర్చుకో. ఎంతవరకు నీ ఆలోచనలో ఎదుటి వారి మేలును కోరుకో, ఎదుటి వారి ఘనతను కోరుకో, ఎదుటి వారు ఉన్నత స్థితిలో ఉండాలని ఆశపడు. నీకున్నటువంటి స్థితి స్తోమతలను బట్టి ఉపకారం చేయటం అలవాటు చేసుకో. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మరొక ధర్మాన్ని గురించి చెప్పి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నానండి. రాజ్య ధర్మం. ఎస్తేరు గ్రంథము 1వ అధ్యాయము 13వ వాక్యం మనం చూసినట్లయితే చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉంటుంది. దేవుని స్తోత్రము కలుగునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. 1వ అధ్యాయము 13వ వాక్యం చదువుతాను. విధిని రాజ్య ధర్మమును ఎరిగిన వారందరి చేత రాజు ప్రతి సంగతి పరిష్కరించుకొనువాడు గనుక. ఏ ధర్మం ఇది? రాజ్య ధర్మం. రాజ్యధర్మం అనమాట. పరిపాలకులు ఏ ధర్మం తెలిసి ఉండాలి, పరిపాలన చేసే ధర్మం తెలిసి ఉండాలి. అలాగనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అధికారులుగా ఉండేవాళ్ళు, పెత్తనం చేసేవాళ్ళు, కుటుంబంలో హెడ్గా ఉన్నటువంటి వారు, మరి ఒక కంపెనీలో హెడ్గా ఉన్నటువంటి వారు, తలగా ఉన్నటువంటి వారు, అధికారులుగా ఉన్నటువంటి వారు, నాయకులుగా ఉన్నటువంటి వారు, ప్రధానులుగా ఉన్నటువంటి వారు, ఈ ధర్మం లేకపోతే దేశం సర్వనాశనం అయిపోతుంది. కంపెనీ అయితే కంపెనీ సర్వనాశనం అయిపోద్ది, సంఘం అయితే సంఘం సర్వనాశనం అయిపోద్ది. ఏ ధర్మం తెలియాలి? పరిపాలనా ధర్మం, రాజ్య ధర్మం తెలియాలన్నమాట. అంటే మరి నాకేదో అధికారం ఉంది కదా అన్నట్టుగా ఉండకూడదు. చూడండి, ఒక ఆయన ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఎదుటి వాళ్ళు అయ్యా వందనాలయ్యా, బాగున్నారయ్యా అంటే అంటూ ఏదో ఒక మాట మాట్లాడితే, ఎవరితో మాట్లాడుతున్నావు, తెలిసే మాట్లాడుతున్నావా, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదా అన్నాడు. అవతల నుంచి రెస్పాన్స్ చాలా చక్కగా దీనంగానే వస్తుంది. కానీ ఇతను తనకున్న అధికారాన్ని వాళ్ళ మీద చలాయించడం అనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి ప్రియమైన పిల్లలారా. సేవకుడైనా, సంఘ పెద్ద అయినా, లేకపోతే ఇంట్లో యజమానుడైనా, యజమానురాలైనా, లేకపోతే ఒక కంపెనీకి ఓనర్ అయినా, ఒక మరి షాపులో ఉన్నటువంటి యజమానుడైనా, ఎవరైనా సరే, ఒక రాజ్య అధినేత అయినా, ప్రధానమంత్రులైనా, ముఖ్యమంత్రులైనా, రాజ్యమును పరిపాలించే అధికారులైనా, ప్రధానులైన ఎవరైనా సరే ఈ ధర్మం గనక సరిగా చేయకపోతే ఏమండి, కంప్లీట్గా ఆ పరిస్థితులు తారుమారైపోతాయి అన్నమాట. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది సర్వ ప్రపంచానికి సంబంధించినటువంటి విధులు నేను చెప్పేది. యాజక ధర్మమైన, లేక సేవా ధర్మమైన, లేక సంసార ధర్మమైన, లేక బంధుని ధర్మమైన, లేక పరిచర్య ధర్మమైన, ఉపకార ధర్మమైన, ఈ ధర్మాలన్నీ అందరికీ సంబంధించినవి. కనుక నీవు దానిని చాలా జాగ్రత్త. ఒక మానవుడిగా మానవ జన్మ దేవుడు నీకు ఇచ్చినందుకు, నాకు ఇచ్చినందుకు ఈ ధర్మాలు కలిగి ఉండాలి. వీటికి మించినది దుష్టుని నుండి పుట్టిందనమాట. కాబట్టి రాజ్య ధర్మం ఎరిగిన ప్రవర్తించాలి మనం. రాజ్యధర్మం ఎరగకుండా ప్రవర్తిస్తే ఏమండి, లేక పరిపాలనా ధర్మం ఎరగకుండా ప్రవర్తిస్తే మనము ఆ పరిస్థితిలో చాలా అనేక మందికి నష్టము చేకూర్చే వారం అవుతాం. దేశ ప్రధాని గనక పరిపాలన ధర్మం తెలవకుండా ప్రవర్తిస్తే దేశానికి ఇది అవుతుంది. ప్రపంచాన్ని ఏలే పరిస్థితి ఎవరైనా ఉంటే ప్రపంచానికి ముప్పు వస్తుంది. అర్థమైంది? కంపెనీ యజమాని అయితే కంపెనీకి ముప్పు వస్తుంది. కనుక నీకు పరిపాలనా ధర్మం ఎరుగుదవుగాక. అంటే ఏమి చేయాలి, ఏమి చేయగలం. మనకు ఒక రాజ్యాంగం ఉంది కదా, అవును కదా? రాజ్యాంగం గురించి మనం మాట్లాడుకుంటాం. ఇవాళ రాజ్యాంగాన్ని ధిక్కరించే వాళ్ళు ఎంతమందో. రాను రాను ఏమవుతుందంటే రాజ్యాంగం రాసిన వాడే మంచోడు కాదనే పరిస్థితికి వచ్చేస్తుంది అనమాట. అర్థమైందా? రాజ్యాంగంకు లోబడవలసిన వాటి వారమై ఉన్నాం. ఎంత దూషిస్తున్నారు, ఎక్కడ చూసినా మంచి చేసే వాళ్ళని, మేలు చేసే వాళ్ళని దూషించే పరిస్థితికి వచ్చారు. ఇవాళ అల్లరి, ఆగము, ఏమండి, లోకమంద సంబంధమైన పాపాన్ని సపోర్ట్ చేసేవారికి అదొక ధర్మంగా ఇది చేస్తూ ఉన్నారు. అది చాలా అధర్మం అండి, అది అధర్మం. చాలా జాగ్రత్తగా ఉండండి, ధర్మాన్ని నేర్చుకోండి. ఏమండి, యాజకుడా యాజక ధర్మం నేర్చుకో, సంసారి సంసార ధర్మం నేర్చుకో. కనుక ప్రియమైన బిడ్డలారా, బంధువా, నీకు బంధువులు ఉన్నారు కదా, బంధుని ధర్మం నేర్చుకో. మరి ఇతరులకు సేవ చేసే ధర్మం నేర్చుకో. తర్వాత ఉపకారం చేసే ధర్మం నేర్చుకో. తర్వాత పరిపాలనా ధర్మం నేర్చుకో. పరిపాలించేవాడు నేర్చుకోవాలి, ఏమండి, పరిపాలించబడేవాడు కూడా నేర్చుకోవాలి. అర్థమైందా? రూలు పోలీసు వారికి తెలుసు, హెల్మెట్ పట్టుకోవాలని, అన్నీ పెట్టుకోకపోతే ఏం చేయాలని వారికి ఆ ధర్మం తెలియాలి. పెట్టుకోకపోతే ఏ పనిష్మెంట్ అనేది మనకి తెలిసి ఉండాలి. అర్థమైందా? కనుక డ్రైవింగ్ ఎలా చేయాలో అది మనకు తెలిసి ఉండాలి. అర్థమైందా? ఆ రోడ్డు అట్ట ఉంది, రోడ్డు ఎట్టుందంటే రోడ్డు ఎట్టుందో అప్పుడు ఎలా నడపాలో మనకు తెలియాలి. అది ధర్మం అన్నమాట. దీన్నే పరిపాలన ధర్మం మనకు తెలిసి ఉండాలి, వారికి తెలిసి ఉండాలి, పరిపాలించే వారికి, పరిపాలించబడే మనకు కూడా తెలిసి ఉండాలి. కాబట్టి ఆయా ధర్మాలను ఎరిగిన ప్రవర్తించుదముగాక. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఒక మాట చదువుతాను నేను. 17వ అధ్యాయము ద్వితీయోపదేశకాండము 17వ అధ్యాయంలో 20వ వాక్యం ఒకసారి చదువుకుందాం నాన్న. 17:20 నేను చదువుతాను. అది అతని యొద్ద ఉండవలెను. తన రాజ్యమందు తానును తన కుమారులను ఇశ్రాయేలు మధ్యను దీర్ఘాయుష్మంతులగుటకై తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మము విడిచిపెట్టి, ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తొలగక ఉండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నడువ నేర్చుకున్నటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఈ గ్రంథమును చదవవలెను. ఆమేన్. మరి ఇవన్నీ విధులన్నీ ఎక్కడ రాయబడి ఉన్నాయి అంటే బైబిల్లో రాయబడింది, ఈ గ్రంథంలో రాయబడి ఉన్నాయి అన్నమాట. చాలా గ్రంథాలు ఉన్నాయి, చాలా పరిస్థితులు నేర్పుతాయి. కానీ చూడండి, ఖగోళ శాస్త్రం గురించిన గ్రంథాలు ఉన్నాయి, భూగోళ శాస్త్రం గురించిన గ్రంథాలు ఉన్నాయి, సైన్స్, సోషల్ అనేకమైన లెక్కల గ్రంథాలు ఉన్నాయి. కానీ ఈ ధర్మాలు నేర్చుకోవాలంటే ఈ ధర్మశాస్త్ర గ్రంథము చదవాలి. ఆమేన్, హల్లెలూయా. అట్టి ధర్మమును నేర్చుకొని ధర్మానుసారముగా మన జీవితమును కొనసాగించుకుందాము గాక దేవుని కృపను బట్టి. ఆమేన్, హల్లెలూయా. 30వ అధ్యాయము, ఇక్కడే ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 11వ వాక్యం కూడా చదువుతానండి. 30 అధ్యాయం 11వ వచనం. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ ధర్మము గ్రహించుట నీకు కఠినమైనది కాదు, దూరమైనది కాదు. మనము దానిని విని గైకొనున్నట్లు ఎవడు ఆకాశం నుండి ఎక్కిపోయి మన యొద్దకు దానిని తెచ్చును అది అని నీవనుకొనవద్దు. నీవనుకొనుటకు అది ఆకాశమందు ఉండినది కాదు. మనము దానిని విని గైకొనున్నట్లు ఎవడు సముద్రము దాటి మనని తీసుకొస్తారు అని నీవు అనుకొనలేలా? అది సముద్రపు అద్దరిని మించినది కాదు. నీవు దానిని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగా ఉన్నది, నీ హృదయమందున్నది, నీ నోట్లో ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఏ ధర్మం ఎక్కడుంది? నీ దగ్గరికి తీసుకొచ్చాడు దేవుడు. కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి ఈ ధర్మాన్ని చదవక, వినక, ధ్యానించక నీవు ఈ ధర్మాలన్నిటినీ నేర్చుకొనకపోవడం వలన నీ ఇష్టానుసారంగా నీ బ్రతుకు చెల్లా చెదరైంది. నాయకుడా, యజమానుడా, నీకు పరిపాలన ధర్మం తెలియకపోవటం, తర్వాత వివాహి నీవు సంసార ధర్మం తెలియకపోవటం, యాజకుడా యాజక ధర్మం తెలియకపోవటం. అందుకే ఈ విమర్శలు, అందుకే ఈ ఎల్లకల్లోలాలు, అందుకే ఈ యొక్క తర్జన భర్జనలు, ఇవన్నీ విడిచిపెట్టి ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నేర్చుకొని దేవుని కృపలో సంపూర్ణవుటకు సాగిపోదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువా, నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న నీ కృపను బట్టి వందనాలయ్యా.
ఈ శ్రేష్టమైన ధర్మములను మాకు నేర్పడానికి సమీపంగా ఉంచినందుకు వందనాలు. ఆకాశాన్ని నుండి ఎవరు తెస్తాడని లేదు నాయన, సముద్రం అదల నుండి ఎవరు తెస్తారని లేదు నాయన, మా ముందు తీసుకొచ్చావు ఈ ధర్మాలు. ఈ ధర్మాలను జాగ్రత్తగా చదువుకొని విని గ్రహించి నేర్చుకొని ప్రభువ సమాజమునకు, సంఘమునకు, కుటుంబమునకు మేలుకరంగా దీవెనకరంగా మా బ్రతుకులను దిద్దుకొనుటకు సహాయం చేయమని కోరుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడునైన యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. అందరికీ వందనాలు. పాదదీపము. యెహోవా, నిన్ను పోలిన వాడు ఎవడునూ లేడు, నీవు మహత్యము కలిగినటువంటి వాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. జనములకు రాజా, నీకు భయపడిన వాడెవడు? జనముల జ్ఞానులందరిలోను వారి రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడు ఎవడనూ లేడు గనక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. Amen, amen, amen. అందరికీ వందనాలు. మీకు శుభమగుగాక.